ఎస్ఎస్ఏ ఉద్యోగుల ఐక్యత, ఎస్ఎస్ఏ ఉద్యోగుల ఐక్యత.
నెరవేర్చాలి సీఎం గారు ఇచ్చిన హామీని వెంటనే. నెరవేర్చాలి సీఎం గారు ఇచ్చిన హామీని వెంటనే. నెరవేర్చాలి సీఎం గారు ఇచ్చిన హామీని వెంటనే. We want! We want! ఆవాజ్ దో! ఆవాజ్ దో!
సమగ్ర శిక్ష ఉ- ఉద్యోగుల తరఫున సిద్దిపేట జిల్లా లోపల ఈ రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్నటువంటి రాష్ట్ర అధ్యక్షుల పిలుపు మేరకు మూడు రోజుల రిలే నిరాహార దీక్షలో భాగంగా ఈడ ఈరోజు మూడవ రోజు మేము ఇక్కడ రిలే నిరాహార దీక్ష చేయడం జరుగుతుంది. మా సమగ్ర శిక్ష ఉద్యోగులు దాదాపు ఇరవై సంవత్సరాల నుంచి వెళ్ళి కాంట్రాక్ట్ బేస్ మీద పనిచేయడం జరుగుతుంది. ఈ హన్మకొండ లోపల ఆ, గత సంవత్సరము రేవంత్ రెడ్డి గారు, సీఎం రేవంత్ రెడ్డి గారు ఇచ్చినటువంటి హామీ ప్రకారం మాకు వెంటనే మమ్మల్ని రెగ్యులరైజ్ చేయాలని, అంత లోపల మాకు ఎంటీఎస్ సాధించాలని మేము ఈ రిలే నిరాహార దీక్షలు చేయడం జరుగుతుంది. ఓ ఈ రోజు ఈవినింగ్ వరకు ఎలాంటి పిలుపు రాకపోతే రేపటి నుంచి వెళ్ళి సమ్మె బాట పట్టడం అనేది జరుగుతూ ఉంది. కాబట్టి సీఎం గారు మీ మమ్మల్ని దయచూపి వెంటనే మమ్మల్ని దయచూపి రెగ్యులర్ చేయాలని, అంతవరకు ఎంటీఎస్ మాకు ఇవ్వాలని మేము కోరుతా ఉన్నాము. సమగ్ర శిక్షల ఐక్యత వర్ధిల్లాలి.
శాఖ మహిళా అధ్యక్షురాలిని వరలక్ష్మి నా పేరు. మేము గత పద్దెనిమిది సంవత్సరాల నుండి ఈ సమగ్ర శిక్షలో వర్క్ చేస్తున్నాము. మాకు సీఎం గారు ఏమన్నారంటే, తను అధికారంలోకి రాగానే వంద రోజులలో మాకు రెగ్యులరైజ్ చేస్తానని హామీ ఇవ్వడం జరిగింది. కానీ వన్ ఇయర్ అయినా తను తన మాట నిలబెట్టుకోలేకపోవడం వల్ల ఎన్నో వినతి పత్రాలు ఇవ్వడం జరిగింది. అందరికీ మంత్రులకి వినతి పత్రాలు ఇచ్చి ఇచ్చి విసుగు ఇచ్చి విసుగు చెంది మేము ఈ నిరసనకు దిగడం జరిగింది. ఈ నిరసన అనేది ఈ రోజు మూడవ రోజు. ఈ రోజు వరకు, ఈ రోజు సోనియా గాంధీ పుట్టినరోజు సందర్భంగా మాకు రేవంత్ రెడ్డి గారు ఏదైనా మాకు సంతోషకరమైన విషయం తెలియజేస్తారని ఆశిస్తున్నాము. ఒకవేళ లేని పక్షంలో రేపటి నుండి మేము నిరవధిక సమ్మెకు దిగుతామని చెప్తున్నాము.
మేము ఎస్ఎస్ఏ ఉద్యోగుల సమగ్ర ఉద్యోగుల నుంచి ధర్నా చేస్తున్నాము. ఇక్కడ ఈరోజు మూడో రోజు నిరా నిరసన దీక్ష చేస్తున్నాము. మేము ఇక్కడ ఈ స సర్వశిక్ష అభియాన్లో గత పద్దెనిమిది ఏళ్ళ నుంచి పనిచేస్తూ ఉన్నాము. పద్దెనిమిది ఏళ్ళ నుంచి ఇరవై వేల మంది మన తెలంగాణ స్టేట్లో మొత్తం ఉన్నాము. ఇప్పటికి కూడా మాకు ఎలాంటి సమాన పనికి సమాన వేతనం కూడా లేదు. అదేవిధంగా మనకు గత రెండు వేల ఇరవై మూడు సంవత్సరంలోని ఇప్పటి సీఎం గారు, అప్పటి పీసీసీ అధ్యక్షులు రేవంత్ రెడ్డి గారు మాకు మేము అప్పుడు ధర్నా చేస్తున్నాక ధర్నాలకు వచ్చి మేము అధికారంలోకి వచ్చిన వంద రోజుల్లో మిమ్మల్ని ఎస్ఎస్ఏ ఉద్యోగుల్ని పర్మనెంట్ చేస్తామని హామీ ఇచ్చారు. ఆ హామీ ఇప్పటి వరకు కూడా సంవత్సరము గడుస్తూ ఉన్నా కూడా హామీని నెరవేర్చలేదు. నెరవేర్చకపోయినప్పటికీ కూడా మేము ఈ డిసెంబర్ తొమ్మిది ఈ రోజు ఇప్పటికీ సంవత్సరం అవుతుంది అధికారంలోకి వచ్చి. ఇంత ఇన్ని రోజులు కూడా మేము ఎస్ఎస్ఏ ఉద్యోగము ఉద్యోగులము వెయిట్ చేసి ఈ గత ఈ రెండు రోజుల నుంచి ఇది మూడో రోజు మేము ఈ నిరాహార దీక్షకు కలెక్టర్ ముందుగా సిద్దిపేట జిల్లాలోని కలెక్టర్ ముందుగా ధర్నాకు కూర్చున్నాము. మమ్మల్ని పర్మనెంట్ చేయాలని మేము యొక్క సర్వశిక్ష ఉద్యోగులను కోరుతా ఉన్నాం.
మేము సర్వశిక్ష అభియాన్లో గత ఇరవై సంవత్సరాలుగా పనిచేస్తున్నాము. వివిధ వింగ్ల వారీగా అందరము పనిచేస్తున్నాము సార్. మేము విద్యాశాఖలో ప్రతి చిన్న అటెండర్ నుండి కేజీబీల సంబంధించిన కాలేజీ వరకు కూడా ప్రతి స్కూల్లో పిల్లలకి ప్రతి పనులు మేము చేస్తున్నాం సార్. మేము లేనిదే విద్యాశాఖలో పనులు అంటే జరగాయి సార్. మాది ఎంత కీలకమైన పాత్ర అంటే ఈ ఈ మేము సమ్మె చేస్తున్నటువంటి రోజులోనే మీకు తెలిసిపోతుంది సార్. సార్ మా మేము గత సమ గత ప్రభుత్వం ఉన్నప్పుడు రెగ్యులరైజ్ చేస్తారని ఎంతో ఆశపడ్డాం సార్. కేసీఆర్ గారు ప్రభుత్వంలోకి వచ్చినాక మీకు ఖచ్చితంగా మేము ఈ కాంట్రాక్ట్ వ్యవస్థనే నిర్మూలన చేస్తాము, కాంట్రాక్ట్ వ్యవస్థనే ఉండదని చెప్పారు సార్. మేము పది సంవత్సరాలుగా వేచి చూసినాము, అయినా కాలేదు. సరే, ఈ ప్రభుత్వం అయినా మాకు ఇప్పుడు వచ్చి రెగ్యులరైజ్ చేస్తుందని ఆశించాము. కానీ ఈ ప్రభుత్వము మాకు ఒక ఛాయ్ తాగని సేపట్ల మిమ్మల్ని రెగ్యులరైజ్ చేస్తామని చెప్పి చెప్పారు అధికారంలోకి రాకముందుకు. కానీ ఈ అధికారంలోకి వచ్చినాక సంవత్సరం కూడా గడి గడుస్తుంది, కానీ ఇప్పటి వరకు ఎటువంటి చర్యలు అనేది తీసుకోవడం జరగలేదు సార్. అందుకే మేము ఈ మూడు రోజులు రిలే నిరాహార దీక్షలు చేస్తున్నాము. తదుపరి రేపటి నుంచి నిరవధిక సమ్మెకు దిగుతున్నాము. ఇది ఇలాగే ఉంటే ఆమరణ నిరాహార దీక్షలు, మా ప్రాణాలు సైతం లెక్క చేయకుండా మేము ఈ టెంట్ అనేది వదిలేది లేదు సార్. ఖచ్చితంగా మాకు రెగ్యులరైజ్ చేయాలని మేము ఆశిస్తున్నాం సార్. జై తెలంగాణ,
జై సమగ్ర,
జై సమగ్ర శిక్ష ఉద్యోగుల ఐక్యత.
జై జై సమగ్ర శిక్ష.
రెగ్యులరైజ్.